రైతు సోదరులకు నమస్కారం. ఇవాల్టి కార్యక్రమంలో మత్స్యకారులకు ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ పథకాలు, వాటి వివరాల గురించి తెలియజేయడానికి జిల్లా మత్స్యశాఖ సంయుక్త సంచాలకులు శ్రీ CH. శ్రీనివాసరావు గారు మన ముందున్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా మత్స్యకారులకు ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ పథకాల గురించిన వివరాలు రైతు సోదరులకు వివరంగా ఒక్కొక్కటిగా తెలియజేయండి సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా 2047 నాటికి రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులు స్వయం సమృద్ధితో అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో మనకి ప్రధానంగా జిల్లాలోని మత్స్యశాఖ ద్వారా చేపడుతున్నటువంటి ప్రధాన రంగాలైనటువంటి దేశీయ మత్స్య పరిశ్రమ, అలాగే సాగర మత్స్య పరిశ్రమ, అట్లాగే ఆక్వాకల్చర్ మీద లక్ష్యాలని నిర్దేశించుకొని 15% అభివృద్ధిని సాధించాలని తదనుగుణంగా మనకి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా దేశీయ మత్స్య పరిశ్రమలో ఉన్నటువంటి మత్స్యకారులందరికీ కూడా ఉపయుక్తం కోసం మనకి జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి చెరువులైనటువంటి 265 చెరువులు, అలాగే పంచాయతీ కంట్రోల్లో ఉన్నటువంటి 500 చెరువులలో మొత్తం అన్ని చెరువుల్లో కూడా చేప పిల్లల్ని నిల్వ చేయటం ద్వారా మత్స్య సంపదను అభివృద్ధి చేయటం ద్వారా జిల్లాలోని దేశీయ మత్స్యకారులందరూ కూడా స్వయం సమృద్ధిని సాధించడానికి గాను పకడ్బందీ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి సాగునీటి చెరువులకు దగ్గర ఒక చేప పిల్లలను ఉత్పాదకత చేసి ద్వారా అవే చెరువుల్లో ఆయా చేప పిల్లల్ని నిల్వ చేయటానికి, తద్వారా మత్స్యాభివృద్ధి చేపట్టడానికి గాను దేశీయ మత్స్యకారులందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో శిక్షణ ఇచ్చుట ద్వారా వాళ్ళు చెరువుల్లో పెంపకం చేయడానికి కావాల్సినటువంటి చేప పిల్లల్ని సుదూర ప్రాంతాల నుంచి కొనుగోలు చేసి ఇక్కడ దాకా తీసుకొని వచ్చి ఇక్కడ నిల్వ చేయుటలో ఉన్నటువంటి లోపాలను అధిగమించడానికి, అటువంటి ప్రయాణంలో ఉన్నటువంటి నష్టాలను కూడా నివారించడానికి గాను క్యాప్టివ్ ఫిష్ సీడ్ నర్సరీ అనేటటువంటి ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం ద్వారా ఈ యొక్క మత్స్య అభివృద్ధిని సాధించడానికి ఏర్పాట్లు చేస్తుంది. దీంట్లో భాగంగా ప్రతి సాగునీటి చెరువు వద్ద మనకి జిల్లాలో గల MGNREGS పథకం ద్వారా ఈ క్యాప్టివ్ ఫిష్ సీడ్ నర్సరీని 10 లక్షల లోపు ఖర్చు అయ్యేటట్లుగా దీన్ని ప్రణాళిక రూపొందించి MGNREGS పథకం ద్వారా ప్రతి చెరువులో కూడా ఈ క్యాప్టివ్ ఫిష్ సీడ్ నర్సరీని ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి అనుగుణంగా ఇప్పటికే జిల్లా కలెక్టర్ వారి ఆదేశానుసారం మనకి PD డోమా గారి ద్వారా జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి చెరువులలో ఈ యొక్క క్యాప్టివ్ ఫిష్ సీడ్ నర్సరీని ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు జరిగి ఉన్నాయి. దీనిని డ్వామా మరియు మత్స్యశాఖ సంయుక్తంగా పరిశీలించడం ద్వారా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు చేయబడి ఉన్నాయి. ఈ యొక్క క్యాప్టివ్ ఫిష్ సీడ్ నర్సరీ ఏర్పాటు చేసిన అనంతరం దగ్గరలో ఉన్నటువంటి అంటే ఆయా చెరువులకి సమీపంలో ఉన్నటువంటి స్వయం సహాయక బృందాల్లో ఉన్నటువంటి మహిళలకు లేదా మత్స్యశాఖ ద్వారా రిజిస్టర్ కాబడి పనిచేస్తున్నటువంటి మత్స్య సహకార సంఘంలోని సభ్యులకు ఈ చేప పిల్లలు శైశవ దశ నుంచి నిల్వ చేయి దశ వరకు, అంటే స్పాన్ దశ నుంచి ఒకటో రోజు లేదా రెండో రోజు దశ నుంచి మనకి సుమారుగా 45 రోజుల వరకు వాటిని పెంపుదల ఎలా చేయాలి ఏంటి అనే యొక్క సాంకేతికతను వారికి అందించడం ద్వారా ఈ యొక్క పథకాన్ని విజయవంతం చేయడానికి ఏర్పాట్లు చేయటమైనది.
ఓకే సార్, మత్స్యకారులకు ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ పథకాల వివరాల గురించి తెలియజేయటంలో భాగంగా ఇప్పుడు సాగర మత్స్య పరిశ్రమలోని మత్స్యకారులకు ఏ రకమైన పథకాలు అమలు చేయబడుతున్నాయి, వాటి వివరాలు తెలియజేయండి సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాగర జలాల్లో వేట చేస్తున్నటువంటి మత్స్యకారుల జీవనోపాధిని పెంపొందించడానికి గాను పలు చర్యలు చేపట్టబడింది. ఇందులో ప్రధానంగా ఏంటంటే సంవత్సరం మొత్తం మీద గనక సముద్రంలో చేపల వేట చేస్తూ ఉన్నట్లయితే మత్స్యకారులకి ఉపాధి భవిష్యత్తులో దూరం అవుతుందని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారతదేశ ప్రభుత్వ ఆదేశానుసారం భారత తూర్పు తీరంలో ఏప్రిల్ 15వ తారీఖు నుంచి జూన్ 15వ తారీఖు వరకు అనగా మొత్తం 61 రోజులు సముద్రపు చేపల వేట నిషేధం చేస్తుంది. ఇందులో భాగంగా ఏంటంటే వేట కోల్పోయినటువంటి మత్స్యకార కుటుంబాలకు కుటుంబానికి 20,000 చొప్పున ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇందులో భాగంగా ఈ సంవత్సరం మనకి ప్రకాశం జిల్లాలో 5,501 కుటుంబానికి గాను 11,20,000 రూపాయలు అందించడం జరిగింది. దీన్ని మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మే నెల 17వ తారీఖున మనకి బుడగట్లపాలెం అని శ్రీకాకుళం జిల్లా ద్వారా విడుదల చేయడం జరిగింది. దీన్ని మత్స్యకారులందరూ కూడా వినియోగించుకున్నారు. తదుపరి మత్స్యకారుల సంక్షేమార్థం సముద్రంలో చేపల వేట ఉత్పాదకతను పెంపొందించడానికి గాను ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంలో భాగంగా గతంలో 2020 నుంచి 25 మార్చి వరకు అమలు చేసినటువంటి పథకం అంటే అనగా replacement of boat net and engine అనే పథకంలో కాంప్లెక్స్ యూనిట్గా 5 లక్షలతోటి 40% సబ్సిడీతోటి ఈ పథకాన్ని అమలు చేయడం జరిగింది. అయితే ఇందులో సబ్సిడీ కాంపోనెంటు చాలా తక్కువగా ఉన్నది అనే భావనతోటి మత్స్యకారులు దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోకపోవటం వలన మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభ్యర్థన మేరకు కేంద్ర ప్రభుత్వం ఈ పథకం అమల్లో చేసినటువంటి సవరణల ప్రకారం ఇప్పుడు దీన్ని మొత్తం 3 కాంప్లెక్స్ యూనిట్గానే కాకుండా మత్స్యకారులు ఇంజన్ మాత్రమే కావాల్సిన వాళ్ళకి ఇంజను, వల మాత్రమే కావాల్సిన వాళ్ళకి వల, అలాగే పడవ మాత్రమే కావాల్సిన వాళ్ళకి పడవ ఇవ్వటానికి కూడా సవరణలు చేసి, లేదా ఏ రెండు అయినా సరే తీసుకుంటానికి కూడా సవరణలు చేసి ఉత్తర్వులు జారీ చేయటం అనేది. కాబట్టి ఈ విధంగా మత్స్యకారులందరూ కూడా ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని సముద్రంలో చేపల వేట చేయడం ద్వారా సముద్ర మత్స్య ఉత్పత్తిని బాగా మన లక్ష్యానికి అధిగమించడానికి ఈ యొక్క పథకాన్ని వినియోగించుకోవాల్సిందిగా మత్స్యకారులందరికీ కూడా తెలియజేయటమైనది. ఇప్పుడు దీనితో పాటు మనకి ప్రకాశం జిల్లాలో మనకి కొత్తపట్నం కేంద్రంగా ఫిషింగ్ హార్బర్ ఏర్పాటుకు కూడా మనకి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. దీంట్లో భాగంగా ఇంతవరకే డిపిఆర్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఇప్పుడు ప్రస్తుతం స్థలం ఎంపిక అనే దశలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. స్థలం ఎంపిక కార్యక్రమం పూర్తయిన తర్వాత దీన్ని ఏర్పాటు చేయడానికి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తద్వారా మత్స్యకారులకు ఇక్కడ ఉన్నటువంటి బోట్లన్నీ కూడా సేఫ్గా ల్యాండింగ్ అవటానికి, అట్లాగే ప్రస్తుతం వినియోగిస్తున్నటువంటి పడవల సామర్థ్యానికి మించి బాగా పెద్ద పడవల్ని వినియోగించడానికి కూడా ఇప్పుడు ఇక్కడ ఈ ఫిషింగ్ హార్బర్ దోహదపడుతుంది. తద్వారా మనకి వేల కొలది మత్స్యకారులకు ఉపాధి అవకాశాలు పూర్తిగా మెరుగుపడతాయి. ఇవి కాకుండా ఇంకా climate resilience coastal fishermen village అనే పథకం కింద కూడా మనకి కొత్తపట్నం కేంద్రంగా ఈ పథకం అమలు చేయబడుతుంది. దీంట్లో భాగంగా ఏంటంటే సాగర మత్స్యకారులందరికీ కూడా వినియోగించుకుంటానికి ఒక కామన్ మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ ఒకటి, అట్లాగే కామన్ ఫిషరీస్ సెంటర్ ఒకటి, దీంతో పాటుగా ఫిష్ కియోస్క్ కేంద్రాలు కూడా ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇవి ఇప్పుడు కొత్తపట్నం కేంద్రంగా ఈ యొక్క కార్యక్రమాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇవి కాకుండా ఇంకా మత్స్యకారులకు పథకాలు, వేరే పథకాలు అంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం నెలకొని ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా మత్స్య సంపదను స్థానికంగా వినియోగించుకున్నట్లయితే మనకి విదేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తున్నటువంటి దాని మీద కొంత ఒత్తిడి తగ్గడం ద్వారా స్థానికంగా ప్రజలందరూ కూడా మంచి ప్రోటీన్తో కూడినటువంటి ఆహారాన్ని తీసుకుంటం ద్వారా వారి ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకుంటానికి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఆ విధంగా స్థానిక వినియోగం పెంపొందించడానికి గాను మనకి ఫిష్ రీటైల్ అవుట్లెట్లు అట్లాగే ఏర్పాటు చేయడం ద్వారా, అంటే ఇందులో వేరువేరు స్థాయిల్లో ఉన్నాయి, 10 లక్షలు, 20 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు వంటి యూనిట్లతో కూడినటువంటి చేపల అలాగే చేపల ఉత్పత్తుల ready to eat food products కూడా తయారు చేసి అమ్మే కేంద్రాల ఏర్పాటుకు కూడా ప్రభుత్వం ఈ యొక్క ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకంలో ఏర్పాట్లు చేసింది. కాబట్టి దీన్ని మత్స్యకారులు అలాగే ఔత్సాహిక వంతులు ఎవరైనా కూడా ఈ యొక్క రీటైల్ అవుట్లెట్స్ పథకాన్ని వినియోగించవలసిందిగా తెలియజేయటం అనేది.
ఓకే సార్, మరి సాగర మత్స్య పరిశ్రమలోని మత్స్యకారులకు ఏ విధమైనటువంటి పథకాలు అమలు చేయబడుతున్నాయి, వాటి వివరాలు మత్స్యకారు రైతు సోదరులకు తెలియజేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇప్పుడు ఆక్వా రైతులకు ప్రభుత్వం ద్వారా అందిస్తున్న అటువంటి ప్రయోజనాలు, వాటి వివరాలు తెలియజేయండి సార్.
జిల్లాలో ఆక్వా రైతులు మొత్తం మనకి 11,035 ఎకరాల్లో సాగు కొరకు చెరువులు ఏర్పాటు చేయటం జరిగింది. అయితే ఇందులో భాగంగా ఏంటంటే ఈ సాగు రంగంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేక ఒడిదుడుకుల వలన మనకి మొత్తం అభివృద్ధి చెందినటువంటి 11,035 ఎకరాల్లో గాను సుమారుగా 7,800 వరకు మాత్రమే ప్రస్తుతం సాగు అవుతుంది. మిగతాదంతా కూడా అబాండన్గా, అంటే అభివృద్ధి చేశారు కానీ ఈ యొక్క రంగంలో ఉన్నటువంటి ఒడిదుడుకుల వలన రైతులు ముందుకు రాకుండా దీన్ని అలాగా ఖాళీగా వదిలివేయడం జరిగింది. దీని మీద కూడా మేము ఆయా రైతులను కలిసి మత్స్యశాఖ ద్వారా వాళ్ళకి సాగు దిశగా వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేయడానికి చర్యలు తీసుకొని పడుతున్నాయి. ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ యొక్క మొత్తం ఉన్నటువంటి 7,800 ఎకరాల్లో సాగు చేస్తున్న రైతుల్లో కూడా ప్రస్తుతం మంచినీటి సాగు వచ్చేసరికి 540 ఎకరాలు, అలాగే బ్రాకిష్ వాటర్ అంటే ఉప్పు చప్పని నీరులో కల్చర్ చేస్తున్నటువంటి మొత్తం కూడా 6,000 ఎకరాలు ఉన్నవి సుమారుగా. ఇందులో భాగంగా ఏంటంటే మొత్తం 11,033 ఎకరాల్లో సుమారుగా 7,800 ఎకరాలు ఈ ఆక్వా సాగు నియమం ప్రకారము లైసెన్స్ తీసుకొని జరుగుతుండగా మిగిలిన 4,500 నుంచి 5,000 ఎకరాల వరకు ఇందులో ప్రభుత్వ భూముల్లో ఎటువంటి అధికారిక అనుమతులు లేకుండానే సాగు చేస్తున్నారు. కానీ ఇది చట్టవిరుద్ధం. దీని మీద అక్కడ ఉన్నటువంటి ఆక్వా రైతులందరినీ సెన్సిటైజ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా తప్పనిసరిగా ఆ లైసెన్సులు ఇచ్చేటటువంటి, అంటే ఉపచప్పని నీటల్లో సాగు కొరకు అనుమతులు ఇచ్చేటటువంటి కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ భారత ప్రభుత్వం వారికి దరఖాస్తు చేసుకుంటానికి, అలాగే మంచినీటి సాగు చెరువుల్లో కనుక అయినట్టయితే అనుమతులు ఇప్పించడానికి గాను ఏపీ సదా చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ఈ యొక్క అనధికారిక సాగు చేస్తున్నటువంటి ఆక్వా రైతులందరికీ కూడా నోటీసులు జారీ చేయటమైనది. వీరు దీనికి స్పందించి మనకి ఆన్లైన్ ప్లాట్ఫారం ద్వారా వాళ్ళు అనుమతులు కొరకు దరఖాస్తులు చేసి ఉన్నట్లయితే వాటన్నిటి మీద కూడా మేము ఇన్ టైంలో, అంటే ఇది ఆన్లైన్ ప్లాట్ఫారం కాబట్టి సకాలంలోనే అనుమతులు జారీ చేయడానికి ఏర్పాట్లు చేయబడ్డాయి కాబట్టి రూల్స్ మేరకు, నిబంధనల మేరకు అనుమతించిన వారందరికీ కూడా ఈ యొక్క రిజిస్ట్రేషన్ మరియు అట్లాగే లైసెన్స్ ధృవపత్రాలు అందచేయటం జరుగుతుంది. ఇకపోతే ప్రభుత్వం ఇప్పుడు ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ప్రభుత్వం ఆక్వా రైతులకు అందించేటటువంటి సబ్సిడీ రేటు మీద, అంటే ఒక యూనిట్ రూపాయిన్నరకి సరఫరా చేస్తున్నటువంటి విద్యుత్ సరఫరాను రైతుల డిమాండ్ మేరకు నిబంధనలను సడలించి ఆక్వా జోను మరియు నాన్ ఆక్వా జోన్లో ఉన్న రైతులందరికీ కూడా, అనగా అందరూ రైతులకు సాగు చేస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయడానికి గాను డిమాండ్ చేస్తున్నారు. అట్లాగే సబ్సిడీ ధరలకు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు, అట్లాగే ఫీడ్ ధర తగ్గించమని, ఇటువంటి రైతుల నుంచి వస్తున్నటువంటి డిమాండ్లన్నింటినీ కూడా క్రోడీకరించి మేము ప్రభుత్వానికి ఇప్పటికే నివేదించి ఉన్నాము. ప్రభుత్వం దీని మీద తగిన చర్యలు తీసుకొని రైతులకు మేలు చేస్తుందని తెలియజేస్తున్నాము. ఇంకా ఇందులో భాగంగా ఇప్పుడు వరకు అయితే ఏంటంటే సాగర మత్స్యకారులకు, అలాగే దేశీయ మత్స్య పరిశ్రమకు, ఆక్వా సాగు రంగాల వాళ్లకు మాత్రమే ఉపయోగిస్తున్నటువంటి, వినియోగిస్తున్నటువంటి పథకాల గురించి తెలియజేయడం జరిగింది. అయితే ఈ యొక్క మత్స్య పరిశ్రమలో ఉన్నటువంటి మత్స్యకారులకు ఏవైతే మత్స్యశాఖ ద్వారా రిజిస్ట్రేషన్ చేయబడి ఉన్నటువంటి మత్స్య సహకార సంఘాలు ఏవైతే ఉన్నాయో ఆ మత్స్య సహకార సంఘాల్లో సభ్యులకు కూడా మన కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం, అలాగే ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి సహయోజన పథకం కింద కూడా రెండు విడివిడిగా ప్రయోజనాలు పొందడానికి అవకాశం ఉంది. ఏవైతే సహకార సంఘాలు 100 కంటే ఎక్కువ మంది సభ్యులను కలిగి ఉండి ప్రతి సంవత్సరం ఆడిట్ నిర్వహిస్తున్నటువంటి సహకార సంఘాలకు ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా గ్రాంట్ రూపంలో కేంద్ర ప్రభుత్వం నుంచి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడానికి పథకం అమలవుతుంది. అట్లాగే ఏవైతే మత్స్య సహకార సంఘాలు 100 కంటే తక్కువ సంఖ్య సభ్యులను కలిగి ఉన్నాయో వాటికి ప్రధానమంత్రి మత్స్య కిసాన్ సమృద్ధి సహయోజన పథకం ద్వారా వారికి కూడా 2 లక్షల వరకు, 90,000 వరకు గ్రాంటు, మిగతాది వారి యొక్క సహకార సంఘం ఏర్పాటు చేసుకుంటానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కింద ఇవ్వటానికి గాను పథకం అమలు చేయబడుతుంది. కాబట్టి జిల్లాలోని మత్స్య సహకార సంఘాలని కూడా సక్రమంగా రికార్డుల నిర్వహణ చేస్తూ ప్రతి సంవత్సరం ఆడిట్ కనుక చేయించి ఉన్నట్లయితే వారిని మత్స్యశాఖ ద్వారా సంప్రదించి ఈ పథకాన్ని కూడా వినియోగించుకోవాల్సిందిగా సహకార సంఘాల సభ్యులను కోరుతున్నాయింది.
ఓకే సార్, మరి ఆక్వా రైతులకు ప్రభుత్వం ద్వారా అందిస్తున్నటువంటి ప్రయోజనాలు కూడా రైతు సోదరులకు చక్కగా వివరించారు. మత్స్యకారులకు ప్రభుత్వం చేపడుతున్న వివిధ సంక్షేమ పథకాలు, వాటి వివరాల గురించి జిల్లా మత్స్యశాఖ సంయుక్త సంచాలకులు శ్రీ సిహెచ్ శ్రీనివాసరావు గారు మరి రైతు సోదరులకు అందించినటువంటి విషయాలకు గాను మీకు ధన్యవాదాలు సార్.
నమస్కారం అండి.